హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? ఈరోజు వీడియో ఏంటంటే, ఇన్ని సంవత్సరాలుగా నేను వైజాగ్లో ఉండి ఫస్ట్ టైం ఈ గుడికి అయితే వెళ్ళానండి. సో మంచి పిక్నిక్ స్పాట్ కూడా ఇది. అంటే మనకి అమ్మవారి రోజులు కానివ్వండి, లేకపోతే ఏదైనా పిక్నిక్కి ఫ్యామిలీతో పిక్నిక్కి వెళ్ళాలనుకున్నా ఈ గుడి అయితే చాలా సూపర్గా ఉంటుంది. మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఇంకా లేట్ ఎందుకు, స్టార్ట్ చేసేద్దామా? సో ఈ ద్వారం కనిపిస్తుంది కదండి, ఇది గుడికి వెళ్ళడానికి ఎంట్రన్స్ అనమాట. మనకి ఇక్కడ ఎటువంటి ఎంట్రన్స్ మనీ ఏమీ ఉండదు అండి. సో లోపలికి ఎంటర్ అయిన తర్వాత మనకి ఇలా బాదం చెట్లు అయితే కనిపించాయి. సో రోడ్డు అయితే చాలా విశాలంగా ఉంటుంది. ఇన్కి ఒక రోడ్డు, అవుట్కి ఒక రోడ్డు అనమాట. చాలా బాగుంటుంది. కొంచెం దూరం వెళ్ళాక గుడి ప్రాంగణం అనేది వస్తుంది అనమాట. సో గుడి అయితే చూడటానికి ఇలా ఉంది. ఇందుకు అమ్మవారి గుడి పేరు చెప్పలేదు కదా, శ్రీ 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 మజ్జిగౌరమ్మ అమ్మవారు అడ్డూరు అన్నమాట. ఓకేనా అండి. యాక్చువల్గా మనకి మజ్జిగౌరమ్మ అనేసరికి రాయగడ గుర్తు వస్తుంది. మ్యాక్సిమం మనం అందరం కూడా రాయగడ వెళ్తాం మజ్జిగౌరమ్మ దర్శనం కోసం. కానీ ఇక్కడ కూడా అడ్డూరులో కూడా మనకి మజ్జిగౌరమ్మ అయితే దర్శనం ఇస్తున్నారు. సో గుడి అయితే ఇలా ఉంది. ఇక్కడ ఏంటంటే మనకి మంచి పిక్నిక్ స్పాట్ అనమాట. మనకి మ్యాక్సిమం మనం ఒక పిక్నిక్కి వెళ్ళాలి ఫ్యామిలీతో, అంటే వండుకొని పిక్నిక్ని ఎంజాయ్ చేయాలి అనుకుంటే కనుక మనం ఏం చేస్తాం, తలుపులమ్మలో వెళ్తాం కదా. సో అలాగే ఇక్కడ కూడా మన భక్తులు వచ్చి వాళ్ళ మొక్కులు తీర్చుకుంటూ ఇక్కడే వండుకుంటారనమాట. ఇక్కడ ఖాళీ స్థలం కనిపిస్తుంది కదా, అక్కడ మనకి వండుకొని అమ్మవారి మొక్కులు తీర్చుకొని హ్యాపీగా వండుకొని ఫ్యామిలీతో ఎంజాయ్ చేసి మార్నింగ్ వచ్చేసి ఈవినింగ్ వెళ్తారనమాట. మంచి పిక్నిక్ స్పాట్. సో చూస్తున్నారు కదా, మేమైతే ఎర్లీ మార్నింగ్ వచ్చాము. ఇది కూడా మనకి బయటికి వచ్చే సిచ్యువేషన్ అంతగా బాగోలేదు కాబట్టి ఇక్కడైతే అంత రష్ అయితే లేదు. కానీ ఎర్లీ మార్నింగ్ రావటం వల్ల ఇక్కడ మనకి మ్యాక్సిమం ఎవరు కూడా లేరు. అమ్మవారి దర్శనం మాత్రం సూపర్గా జరిగిందండి. నాకైతే అమ్మవారిని చూడగానే నిజంగా చాలా మనశ్శాంతిగా, అసలు నాకున్న ప్రాబ్లమ్స్ కానీ టెన్షన్స్ కానీ ఏమీ గుర్తు రాలేదు, అంత బాగా జరిగింది దర్శనం. సో ఇది వ్యూ అయితే మనకి ఇక్కడ ఏంటంటే అమ్మవారికి కావాల్సిన సామాగ్రి అంతా ఇక్కడ అమ్ముతూ ఉంటారు. ఇంకా మేము వెళ్ళేసరికి ఓపెన్ కూడా చేయలేదు, అందుకనే చాలా తక్కువ షాపులు అయితే ఉన్నాయి. సో మేము అమ్మవారి దర్శనం చేసేసుకొని మేము మళ్ళీ వెంటనే రిటర్న్ అయిపోయామన్నమాట. జస్ట్ ఇక్కడ ఇలా గుడి ఉంది అని చెప్పేసి మా అన్నయ్య నాకు చూపించడానికి తీసుకొచ్చారు. సో అప్పటికి మేము ఇంకా రిటర్న్ అయిపోతున్నాము, అప్పుడు ఇంకా వస్తున్నారనమాట. చాలా బాగుంది గుడి. ఒక్కసారి వైజాగ్లో ఉన్న వాళ్ళైతే ఒక్కసారి వెళ్ళండి, చాలా బాగుంది. ఎక్కడ అన్నది చెప్పలేదు కదా, మీకు ఆల్రెడీ చెప్పానంటే నర్సీపట్నం అంటే సబ్బవరం నుంచి నర్సీపట్నంకి ఇంకా 3 కిలోమీటర్లు ఉంది అనగానే మనకి ఈ ద్వారం కనిపిస్తుంది. సో హ్యాపీగా మనకి చాలా తక్కువ డిస్టెన్స్లోనే మనకి ఇంకా అంత దూరం వెళ్ళలేము అనుకున్న వాళ్ళు ఇక్కడికి వచ్చి మొక్కులు తీర్చుకుంటారట.
గుడి అయితే.
చాలా బాగుంది అండి. నేను ఫస్ట్ టైం కదా వెళ్ళాను, సో నాకైతే చాలా బాగా నచ్చింది. అలాగే నాలానే వైజాగ్లో ఉంటూ ఎవరైనా చూడకపోతే మాత్రం చూడండి, చాలా బాగుంది. అమ్మవారు మాత్రం చాలా బాగుంది. ఎందుకంటే నేను అక్కడ అడిగాను ఫొటోస్ తీయొచ్చా అని, తీయకూడదు, బయట ఎక్కడైనా తీసుకోవచ్చు కానీ గుడి లోపల తీయకూడదు అని చెప్పారనమాట. అందుకని బయట నుంచి చూపించాను కానీ లోపల నేను ఏం చూపించలేదు. సో ఇది ద్వారం. సో మనకి లెఫ్ట్ సైడ్ ఉంటుందండి. సబ్బవరం నుంచి నర్సీపట్నం వెళ్ళే రోడ్లో మనకి లెఫ్ట్ సైడ్ అయితే మనకి ఈ ద్వారం కనిపిస్తుంది. సో ఓకేనా ఫ్రెండ్స్, ఇది ఈ వీడియో. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూసినట్టయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.